అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 5వ వచనం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తాడు, అలాగే నీ జీవితకాలం అంతా కూడా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. అంటే నీ కుటుంబానికి కావచ్చు, నీ దేశమునకు కావచ్చు, క్షేమం కలుగుట నీవు చూస్తావు అని చెప్తున్నాడు అనమాట. దేవుడు ఈ వాక్యం చెప్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా నా జీవితంలో ఈ వాక్యం ఇంకా నెరవేరింది, నేను ఎలా ఉన్నా కూడా నా జీవితంలో దేవుడు ఈ కార్యం చేసేసాడు, చేస్తాడు అంటే అలా కాదు, చేస్తాడు ఖచ్చితంగా, నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా చేస్తాడు. కానీ దేవుని యొద్ద నుంచి ఆశీర్వాదం పొందుకోవాలంటే, దేవునిలో పొందుకోవాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తప్పనిసరిగా పాటించాలి. నువ్వు ఏం పాటించాలంటే పై వచనంలోనే వాక్యం చెప్తుంది చూడండి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. నువ్వు దేవుని యందలి భయము భక్తి లేకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని ఆజ్ఞలను అనుసరించకుండా, దేవుని చిత్తాన్ని వెతకకుండా, నీ ఇష్టానుసారంగా ఊరికే పేరుకు నమ్మినానంతే అని చెప్పేసి లోకానుసారంగా తిరుక్కుంటా లోకంలో జీవిస్తూ ఉంటే ఈ ఆశీర్వాదం నీకు ఎలా వస్తుంది అనుకుంటున్నావు? ఖచ్చితంగా రాదు. ఈ వాక్యం చదివేసి ఈరోజు ఈ వాక్యం చదివినా కాబట్టి ఖచ్చితంగా నా జీవితంలో దేవుడు ఈ కార్యము చేస్తాడు అంటే ఎలా చేస్తాడు? ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడతాడు, దీవించడానికి ఇష్టపడతాడు. కానీ ఆయన యందు నువ్వు భయము భక్తి కలిగి జీవించాలి, ఆయనకు లోబడి జీవించాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన చిత్తాన్ని వెతకాలి, ఆయనకు మహిమకరంగా జీవించాలి, లోకానుసారంగా కాదు. లోకము అపవాది వశంలో ఉంది కదా, మరి నువ్వు లోకంలోకి వెళ్ళి అపవాది వశంలోకి పోయి నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించు అంటే ఎలా ఆశీర్వదించాలి కదా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు అంటే నువ్వు ఎప్పుడైతే దేవుని అందలి భయము భక్తి కలిగి జీవిస్తావో, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తావో, ఆయన చిత్తానుసారంగా నడుస్తావో, ఆయన చిత్తం ఏదైతే ఉందో అని వెతుకుతావో, ఆయన కొరకు జీవిస్తావో, అప్పుడు ఖచ్చితంగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడన్నమాట. ప్రైజ్ the lord. అలాగే నీ జీవితకాలం అంతా కూడా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు అంటున్నాడు. నీ జీవితకాలం అంతా కూడా నీ కుటుంబానికి కావచ్చు, నీ రాష్ట్రానికి కావచ్చు, నీ దేశానికి కావచ్చు, క్షేమం కలగడం నువ్వు చూడాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డెఫినెట్లీ దేవుని అందరి భయము భక్తి కలిగి ఉండాలి, ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించాలి, ఆయన ఆజ్ఞలకు లోబడాలి కదా. నువ్వు ఇలా జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగే నిన్ను బట్టి నీ జీవితకాలం అంతా కూడా యెరూషలేమునకు, నీ కుటుంబానికి, ఆ చుట్టుపక్కలంతా కూడా క్షేమము కలగడం నువ్వు చూస్తావు. Praise the Lord.
నువ్వు దేవుని అందలి భయము భక్తి లేకుండా నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ సినిమాలని, సీరియళ్ళని, పొద్దున లేస్తూ సెల్ ఫోన్లని, ఇలా ఏం ప్రార్థన చేస్తాంలే, ఏం వాక్యం చదువుతాంలే అని నెగ్లెక్ట్గా ఉండి అసలు దేవుడు అంటే లెక్క పక్క లేకుండా ఉన్నావు అనుకో, ఎప్పటికీ కూడా పొరపాటును కూడా నీవు ఆశీర్వదించబడవు, అభివృద్ధిలోకి రావు. ఆ కుటుంబంలో నీలోను క్షేమం అనేది ఉండదు, నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు, సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. ఉంది అని నీకు అనిపించినా కూడా అది జస్ట్ టెంపరరీ అంతే. Praise the Lord. కాబట్టి దేవుని యందు భయము భక్తి కలిగి జీవించు, అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగే నీ కుటుంబంలో కావచ్చు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో నీ దేశానికి కూడా క్షేమం ఉంటుంది, నెమ్మది, ప్రశాంతత ఉంటుంది. Praise the Lord అని వాక్యం చెప్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యం విన్న తర్వాత ఒకవేళ మీరు ఇలా లేకపోతే మార్చుకోండి, ఇంకైనా సరి చేసుకోండి. దేవుని యొద్దకు వచ్చి, ప్రభా నేనైతే నిజానికైతే ఇలా లేను, నా ఇష్టానుసారంగా ప్రవర్తించినాను, లోకానుసారంగా జీవించినాను, అసలు మీరంటే భయము భక్తి కూడా లేకుండా జీవించినాను, మిమ్మల్ని పట్టించుకోకుండా జీవించినాను, నేను తప్పు చేశానని చెప్పి ఆయన యొద్దొచ్చి ఒప్పుకోండి, పశ్చాత్తాపడండి, ఆయన రక్తంలో కడగబడండి, మారు మనసు పొందండి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమిస్తాడు, నీకు మారు మనసునిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు నీ కుటుంబానికి అంతటికీ కూడా క్షేమమును కలుగజేస్తాడు. Praise the Lord. కాబట్టి నా కుటుంబానికి క్షేమం కావాలి, నేను ఆశీర్వదించబడాలని ఎంతమంది అయితే కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా రండి, దేవుని దగ్గరికి రండి, పశ్చాత్తాపడండి, మీ పాపాలను ఒప్పుకోండి, ఆయన రక్తంలో కడగబడండి. మీ జీవితంలో మీరు ఆశీర్వాదాలు చూస్తారు, క్షేమమును ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నాయన ప్రభా, మీ అందరిలో ఎవరైతే భయము భక్తి కలిగి జీవిస్తారో వారు ఖచ్చితంగా నాయన ప్రభా ఆశీర్వదించబడతారు. వారి జీవితకాలం అంతా కూడా యెరూషలేమునకు క్షేమం కలగడం ఖచ్చితంగా చూస్తారు. ఆ కుటుంబంలో కావచ్చు, ఆ గ్రామంలో కావచ్చు, ఆ రాష్ట్రము, దేశంలో కావచ్చు, అక్కడ ఖచ్చితంగా క్షేమం ఉంటుంది. అలా మీరు ఖచ్చితంగా చేస్తారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసయ్య ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది అయితే వారు ఉన్న స్థితిని మీ వద్దకు వచ్చి ఒప్పుకుంటున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, వాటిని విడిచిపెడుతున్నారు, మిమ్మల్ని హత్తుకుంటున్నారు తండ్రి, క్షమాపణ కోరుచున్నారు, వారందరి జీవితాల్లో కూడా మీ కార్యమును మీరు జరిగించండి. మీరిచ్చిన ఈ వాక్యాన్ని వారి జీవితాల్లో నెరవేర్చి తండ్రి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అదే సమయంలో దేవా నాయనా, ప్రతి ఒక్కరిని కూడా మీకు ఇష్టమైతే ఆశీర్వదించండి, దీవించండి. వారందరికీ ఆ కుటుంబాలకు క్షేమమును కలుగజేయమని, నెమ్మదిని దయచేయమని, ప్రశాంతతను దయచేయమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.